అందరికీ వందనాలు. ఈ దిన వాక్య ధ్యానం న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం. గిలాదు అన్న ఆయన ఒక వేశ్యతో పోగా ఆ వేశ్య ఒక కుమారుని కన్నది. ఆ కుమారుని పేరు యెఫ్తా. అతడు పరాక్రమశాలి అయి ఉన్నాడు. అయితే గిలాదు తన భార్యను కూడినప్పుడు తన భార్య గిలాదుకు కొద్దిమంది పిల్లలు కన్నది. అప్పుడు ఆ పిల్లలందరూ యెఫ్తా యొద్దకు వచ్చి, నీవు ఒక అన్య స్త్రీకి పుట్టినవాడువు, మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పారు. అప్పుడు యెఫ్తా పరాక్రమశాలి అయి ఉన్నప్పటికీ తన సహోదరుల్ని ఏమీ అనకుండా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశానికి వెళ్ళి నివసించాడు. తన తండ్రి సంతానమైన వారితో సంబంధాన్ని కోల్పోయాడు. అదో రకంగా బాధే, ఎందుకంటే యెఫ్తాకి మరెవరూ లేరు. అటువంటి పరిస్థితుల్లో యెఫ్తా ఉన్నప్పుడు యెఫ్తా దేవునితో సంబంధాన్ని మాత్రం కోల్పోలేదు. ఆ విషయం మనకి ఆ న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడుతుంది. యెఫ్తా జీవితంలో ఒక మేలు జరిగిన లేదా ఒక కీడు జరిగిన, ఒక బలమైన ఆశీర్వాదం తన మీదకి వచ్చిన, ఒక ఆపదే తన మీదకి వచ్చిన, ఆ సందర్భం ఏదైనప్పటికీ యెఫ్తా ఆ విషయాన్ని దేవుని సన్నిధిలోనికి పోయి దేవునికి తెలియజేసే విధానాన్ని కలిగి ఉన్నాడు. ప్రభువా, నా జీవితంలో ఈ కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది, ఈ సమస్య వచ్చింది, నేను ఇటువంటి పరిస్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయండి అని తన బాధలో తన బాధని దేవునికి చెప్పుకునే విధానాన్ని కలిగి ఉన్నాడు. ఒకవేళ తనకు సంతోషం వస్తే, ప్రభువా నేను ఈ రకమైనటువంటి స్థితిలోకి వచ్చాను, కేవలం నీ కృపే, నువ్వు చేసిన సహాయమే అని ఆ సంతోషాన్ని దేవుని సన్నిధికి వెళ్ళి దేవునికి తెలియజెప్పే విధానాన్ని కలిగి ఉన్నాడు. తన కుటుంబంతో సంబంధాన్ని కోల్పోయాడు కానీ దేవునితో సంబంధాన్ని కోల్పోలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతకాలం అయిన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలులతో యుద్ధం చేయడానికి వచ్చారు. ఈ గిలాదు ప్రాంతస్తులు కూడా యుద్ధానికి వెళ్ళారు. ఒక నష్టం ఏర్పడింది వీళ్ళకి. అందుకని టోబు దేశానికి గిలాదు పెద్దలందరూ బయలుదేరి యెఫ్తా దగ్గరికి వచ్చి యెఫ్తాతో అంటున్నారు, యెఫ్తా నీవు మా మీద అధికారివై ఉండు, మేమందరం నీ పరిపాలన కింద ఉంటాం, నువ్వేం చెప్తే అది చేస్తాం, నువ్వు ఎలా ఉండమంటే అలా ఉంటాం, నువ్వు చెప్పిన మాటను దాటి మేమేమీ చెయ్యం, నీకు ఏది మంచిదో అది చెప్పు, మేము అది చేస్తాం, కాకపోతే ఒక సహాయం చెయ్యి. అదేంటంటే, ఇగో శత్రువు ఉన్నారు, ఆ శత్రు రాజ్యంతో యుద్ధం చేయాలి, మాకు ఆ శక్తి సామర్థ్యాలు లేవు, నీ వచ్చి యుద్ధం చెయ్యి, మా మీద నిన్నే అధికారిగా పెట్టుకుంటాను అని అక్కడ గిలాదు పెద్దలు యెఫ్తాతో అన్నారు. అప్పుడు యెఫ్తా అంటున్నారు, మీరు నన్ను పంపేశారు కదా, తోలేశారు కదా, అర్హత లేదని, స్వాస్థ్యము తీసుకోవడానికి నేను యోగ్యుని కాదని నన్ను బయటికి గెంటేశారు కదా, ఇప్పుడు మరలా మీరు నా యొద్దకు ఎందుకు వచ్చారు? ఒకవేళ నేను నిజంగా మీకు సహాయం చేస్తే మీరు అధికారిగా నన్ను ఉంచుకుంటారా, లేదా మరలా మోసం చేస్తారా అని అడిగితే వాళ్ళందరూ కూడా నీవే మాకు అధికారివై ఉండు, మా మీద పెద్దగా ఉండు అని యెఫ్తాతో ప్రమాణం చేసుకున్నారు. ఆ సందర్భాన్ని కూడా యెఫ్తా దేవుని సన్నిధిలో మిస్పాలో దేవుని సన్నిధికి వెళ్ళి విన్నవించుకున్నాడు, ప్రభువా నేను ఒంటరై ఉన్న స్థితి ఉంది, నేను అప్పుడు నీకు తెలియజేశాను నా బాధని, ఇప్పుడు నేను ఆశీర్వదింపబడే స్థితికి వచ్చాను అని ఆ విషయాన్ని కూడా దేవునికి తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు నీవు నీ కుటుంబస్తుల చేత ఎందుకు పనికి రానివాడు, ఎందుకు పనికి రానిదని తృణీకరింపడచ్చు. ఇది ఎందుకు పనికి రానిదని తృణీకరించబడిన పరిస్థితి నువ్వు కలిగి ఉన్నప్పటికి కూడా నీ స్నేహితుల మధ్య ఏ రకమైనటువంటి యోగ్యత లేని వ్యక్తిగా నీ స్నేహితులు నిన్ను ట్రీట్ చేస్తున్న పరిస్థితి ఉండొచ్చు, నీ బంధువులు నిన్ను పట్టించుకోలేని పరిస్థితి ఉండొచ్చు, సమాజం నీకు గౌరవాన్ని ఇవ్వకపోవచ్చు, నీకు మంచి ఉద్యోగం లేకపోవటం వల్ల గౌరవం ఇవ్వకపోవచ్చు, నువ్వు సరైన ఆకారం అందం కలిగి ఉండకపోవటం వల్ల నీకు విలువనివ్వకపోవచ్చు, అనారోగ్యగ్రస్తుడు అవ్వటం వల్ల విలువనివ్వకపోవచ్చు, మంచిగా చదువు అబ్బకపోవటం వల్ల విలువ ఇవ్వకపోవచ్చు, నీకు మాకు ఏ సంబంధం లేదురా, మా గుమ్మం ఎక్కొద్దు అని నీ కన్న తల్లిదండ్రులే చెప్పొచ్చు. అయితే ఈ లోకంలో నిన్ను ఎవ్వరు లెక్క చేసినా లెక్క చేయకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిన్ను ఆదరించటానికి, నిన్ను బలపరచటానికి, నిన్ను ఆశీర్వదించటానికి ఒక ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన పేరు నేను నమ్ముకున్న యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం కలుగును గాక. యెఫ్తా తన చుట్టుపక్కల ఉన్న వారితో బంధుత్వాన్ని, సంబంధాన్ని కోల్పోయాడు. తన తండ్రి ఇంటి వారితో సంబంధాన్ని కోల్పోయాడు. కానీ దేవునితో సంబంధాన్ని కోల్పోలే. ఈరోజు నువ్వు ఎవరితో సంబంధం కలిగి ఉన్నా లేకపోయినా నువ్వు దేవునితో గాని సంబంధాన్ని కలిగి ఉంటే, సహవాసం చేయగలిగితే, నీ కష్టాన్ని, బాధని, సంతోషాన్ని, లేమిని, సమస్తాన్ని ప్రభువుతో చెప్పుకోగలిగితే, ప్రార్థన అనేది నీ జీవితంలో నువ్వు ప్రతిదినం కలిగి ఉండగలిగితే, ఆ దేవునితో మాట్లాడగలిగితే, నిన్ను చీ అన్నవారే, నువ్వెందుకు పనికి రాని వ్యక్తివి అని నిన్ను తృణీకరించిన వారే నీ యొద్దకు వచ్చి, నీవు మా మీద అధికారివై ఉండు, మేము మీ కిందన పని వాళ్ళగా ప్రజలుగా బ్రతుకుతామని వారు వచ్చి నీ పాదాల దగ్గర నిలిచేలా నా ప్రభువు చేస్తాడు. ప్రభు యందు విశ్వాసం తగ్గిపోకుండా, ప్రభువుతో నీ సమస్యను చెప్పుకునే విధానంలో నువ్వు డౌన్ అవ్వకుండా, ప్రతిరోజు ఆయనతో మాట్లాడే స్థితిని నువ్వు కలిగి ఉంటే నా ప్రభు నిన్ను క్షేమకరమైన స్థితిలో ఉంచుతాడు. ఎవరైతే నిన్ను నిందించారో, అవమానించారో, హేళన చేశారో, ఎందుకు పనికిరావని చేదరించి అవతల పెట్టేశారో, అలాంటి వారే నీ పాదాల దగ్గరకు వచ్చేలాగా నా ప్రభువు చేయగలడు. నీవు ఆయన్ని ఆశ్చర్యంగా చేసుకోగలిగితే, నీవు ఆయనతో సంబంధాన్ని సరిగా కొనసాగించగలిగితే నీ ప్రతి ప్రతికూలతను కూడా అనుకూలంగా మార్చేస్తాడు. నా దేవుని కలిగి ఉన్నటువంటి సామర్థ్యం అంత గొప్పది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.